Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు పిశాచాల పెళ్లి విందు. ఒక ఊళ్ళో దక్షిణాన వల్లకాట్లో పురాతనమైన చింత చెట్టు మీద కొన్ని ఆడపిశాచాలు నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నాయి. వాటిలో ఒక కుర్ర పిశాచి సంసార జీవితం అనుభవించకుండానే పిశాచి అయిపోయింది. అందుచేత దానికి మళ్ళీ మనిషిగా మారి పెళ్లి చేసుకుని సంసార జీవితం గడపాలనే కోరిక గాఢంగా ఉంటూ వచ్చింది. ఒకరోజు కుర్ర పిశాచి తన కోరికను మిగతా పిశాచాలకు చెప్పింది. ఆ మాట విని పిశాచాలు విరగబడి నవ్వి, మళ్ళీ వెళ్ళి ఆ సంసార కూపంలో పడతావా? నీకేమైనా బుద్ధి ఉందా? సుఖాన ఉన్న ప్రాణాన్ని దుఃఖంలో ముంచటం దేనికి అన్నాయి. అత్తగారి బాధలు ఆడపడుచుల సాధింపులు భరించలేకనే నేను ఉరిపోసుకున్నాను. ఆ సంగతి నీకు తెలియదేమో అన్నది ఒక పిశాచి. ఆడపడుచులు అత్తగారు లేని ఇల్లే చూసుకుంటాలే అన్నది కుర్రపిశాచి. మర్నాడు చీకట్లు ముసురుతూ ఉండగా కుర్రపిశాచి అందమైన అమ్మాయిగా మారి కొంత దూరాన ఉన్న ఒక పాడుపడిన సత్రం అరుగు మీద ఏడుస్తూ కూర్చుంది. కాసేపటికి అటుగా వెళుతున్న ఒక అందమైన యువకుడు దాని కంట పడ్డాడు. వాణ్ణి చూస్తూనే కుర్రపిశాచి సంతోషపడిపోయి మరింత గట్టిగా ఏడవసాగింది. ఎవరు వారు? చీకటి పడినా ఇంకా ఇక్కడే ఉన్నావేం అని ఆ యువకుడు అడిగాడు. కుర్రపిశాచి వెక్కి వెక్కి ఏడుస్తూ, మాది పొరుగూరు, అమ్మా నాన్న పోయి అనాథనయ్యాను. అలా ఊళ్ళు పట్టుకుని తిరుగుతున్నాను. నా జీవితం ఎలా గడుస్తుందో అంది. ఆ యువకుడు జాలిపడి, ఎవరినైనా పెళ్లి చేసుకోలేకపోయావా అన్నాడు. చెప్పటం తేలికే, కట్నం ఇయ్యలేని నన్ను ఎవరు పెళ్లాడతారు అన్నది కుర్రపిశాచి. నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు యువకుడు. నాకు అత్త ఆడపడుచులు ఉండటం అభ్యంతరమే అన్నది కుర్రపిశాచి. నాకు ఎవరూ లేరు, ఒంటరివాణ్ణి, లంకంత ఇల్లు మాత్రం ఉన్నది అన్నాడు ఆ యువకుడు. అయితే మన ఇంటికి పోదాం పదా అంటూ కుర్రపిశాచి లేచి నిలబడింది. ఆ యువకుడి ఇల్లు ఊరి మొదట్లోనే ఉంది. మర్నాడే ఇద్దరూ వెళ్ళి పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో కాపురం పెట్టారు. అర్ధరాత్రి వేళ తన భర్త నిద్రపోయాక కుర్రపిశాచి ఇంట్లోంచి బయలుదేరి తన పూర్వ నివాసమైన చింత చెట్టు దగ్గరికి వచ్చింది.
ఎవరా వచ్చింది, ఎంత ధైర్యం, చీల్చండి, చంపండి అని పిశాచాలు హంగామా చేశాయి. కుర్ర పిశాచి వాటి హడావిడి చూసి కాసేపు విరగబడి నవ్వి తన అసలు రూపం ధరించింది. అరే నువ్వేనా, పోల్చుకోలేకపోయాం సుమా, నువ్వు వెళ్ళిన పని సానుకూలం అయ్యిందా అని పిశాచాలు ఆత్రంగా అడిగాయి. అందమైన యువకుడే దొరికాడు, అత్త ఆడపడుచులు లేరు, పాతకాలపు పెద్ద ఇల్లు అని కుర్ర పిశాచి గొప్పలు చెప్పుకుంది. నీ మొగుడు ఎలాంటివాడు, కాపురం ఎలా ఉంది అన్నది ఒక ఆడపిశాచి. నా మొగుడికేం, మాణిక్యం లాంటి వాడు, నేనంటే ప్రాణం, మా కాపురం నిక్షేపంలా ఉంది, మా మధ్య ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు. ఇక నేను వెళతాను, ఆయన లేస్తే ఏమైనా అనుకుంటాడు, అసలే కొత్త కాపురం అంటూ కుర్ర పిశాచి వెళ్ళటానికి హడావిడి పడింది. వెళుదువుగానిలే, మాకు పెళ్లి విందు పెట్టవేమిటి అని పిశాచాలు ఆమెను పట్టుకున్నాయి. కుర్ర పిశాచి కాసేపు ఆలోచించి, అలాగే విందు రేపు చేసుకుందాం, చీకటి పడ్డాక మీరంతా మనుషులుగా మారి మా ఇంటికి రండి, మిమ్మల్ని నా స్నేహితురాళ్లుగా నా భర్తకు పరిచయం చేస్తాను. అర్ధరాత్రి నా భర్తకు తెలియకుండా మనం విందు చేసుకుందాం అని చెప్పి మళ్ళీ అమ్మాయిగా మారి ఇంటికి తిరిగి వచ్చింది. మర్నాడు చీకటి పడ్డాక పిశాచాలన్నీ అమ్మాయిలుగా మారి వచ్చి కుర్ర పిశాచి ఇంటి తలుపు తట్టాయి. కుర్ర పిశాచి ఏమీ ఎరగనట్టు తలుపు తెరిచి, అరే అంతా ఒక్కసారే కట్టగట్టుకుని వచ్చారే అని ఆశ్చర్యం నటించి వాళ్లను తన స్నేహితురాళ్లుగా తన భర్తకు పరిచయం చేసింది. తర్వాత ఆమె తన భర్తతో, ఈ రాత్రికి మీరు కింద పడుకోండి, నేను నా స్నేహితురాళ్ళు మేడ మీద పడుకుంటాం అన్నది. అందరూ కలిసి మేడ మీదికి వెళ్లారు. అర్ధరాత్రి కావస్తుంది. భర్త మంచి నిద్రలో ఉన్నట్టు రూఢి చేసుకుని కుర్ర పిశాచి చకచకా విందు ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ మానవ ఆకారాన్ని మోయటం మా వల్ల కాదు అని పిశాచాలన్నీ తమ అసలు రూపాలు ధరించాయి. విందు ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. పిశాచాలన్నీ జుట్టు విరబోసుకొని చప్పట్లు చరుస్తూ కోలాహలంగా నృత్యాలు చేశాయి. తర్వాత అవి అన్నీ విందుకు కూర్చున్నాయి. మన గోలకి నీ మొగుడు లేచాడంటే కొంప మునుగుతుంది, ఎందుకైనా మంచిది, ఒకసారి కిందికి వెళ్ళి చూసిరా అని ఒక ముసలి పిశాచి కుర్ర పిశాచితో అన్నది. కుర్ర పిశాచి లేచి మేడమెట్ల దాకా వెళ్ళి ఆగిపోయి కెవ్వున అరిచింది. కింది ఆవరణలో సుమారు 30 మగ పిశాచాలు నృత్యం చేస్తున్నాయి. విందుకు అంతా సిద్ధంగా ఉంది.
తాను పెళ్లాడినది తనలాంటి ఒక కుర్ర మొగ పిశాచినేనని ఆమె గ్రహించింది. దానికి మండిపోయింది. అది ఆడపిశాచాలన్నింటినీ కూడగట్టుకొని నృత్యాలు చేస్తున్న మొగ పిశాచాల మీద ఒక్కసారిగా పడాయి. పిశాచాలన్నీ అరుస్తూ, గీరుకుంటూ, రక్కుకుంటూ నానా బీభత్సం చేసి పెళ్లి విందు అవ్వకుండానే ఎవరి నివాసాలకు అవి వెళ్ళిపోయాయి. ఈ అనుభవం తర్వాత కుర్ర పిశాచి మళ్ళీ ఏనాడు పెళ్లి మాట తలపెట్టలేదు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.